4 శాపాలు ఉన్నట్టు చూస్తాం. ఇవన్నీ స్పెసిఫిక్, ప్రత్యేకంగా వారిని శపించాడు. న్యాచురల్గా వస్తున్న కర్సెస్ ఉన్నాయి లోకంలో, అవి గురించి మనం మాట్లాడక్కర్లే. ఆల్రెడీ మనం అవన్నీ లోకంలో చూస్తున్నాం. ప్రత్యేకంగా వీరిని శపించినట్లుగా చూస్తాం. సో ఆల్రెడీ ఇప్పటికే మనం హీట్ అయిపోయింది. 15వ వచనంకి వెళ్తే ఇంకా కొంచెం హీట్ అవుద్ది మన బ్రెయిన్. సో 15వ వచనం రేపు మార్నింగ్ ఫ్రెష్గా వచ్చినప్పుడు ఫస్ట్ సెషన్లోనే 15వ వచనం ఒక్క వచనాన్ని రేపు మార్నింగ్ చూద్దాం. ఈరోజు మాత్రం 14వ వచనాన్ని మనము చూద్దాం. 3వ అధ్యాయం 14వ వచనం. అవునండి, ఆదికాండం 3:14 చదువుతారా?
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు.
అపవాది సాతాను సర్పమును వాడుకొని అవ్వ చేత పాపము చేయించినట్లు చూస్తాం. అఫ్ కోర్స్ చాయిస్ అవ్వదే, కానీ అలా జరగడానికి కారణము సర్పము అన్నట్లుగా మనము ఇక్కడ గమనించవచ్చు. దేవుడు సర్పంతో మాట్లాడుతున్నాడు. అపవాది సర్పాన్ని వాడుకున్నాడు కాబట్టి సర్పంతో మాట్లాడుతున్నాడు. జంతువులకు రేషనల్ థింకింగ్ లేదు, ఇది తెలుసు కదా మనకి. అవి ఆలోచన చేయలేవు, వాటికి సపరేట్ చిత్తం అంటూ ఏమీ ఉండదు. ఈవెన్ పాము కూడా, చాలామంది పాము పగబట్టది, ఏ ఊరు దాటినా వస్తుంది, మన సినిమాలో చూపించారు కాబట్టి అటు అయిపోయింది మన పరిస్థితి. ఈవెన్ పాము కూడా రేషనల్ థింకింగ్ లేదు, అంటే ఆలోచన చేసి ఒక చిత్తం చేయాలన్నది కూడా లేదు. కొంచెం చిన్నగా చూద్దాం దీన్ని. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువుల అన్నిటిలో జంతువుల అన్నిటిలోనూ, రెండు వాడాడు వేరువేరుగా. ఒకటి పశువులు అన్నాడు, రెండవది జంతువులు అని చెప్పాడు.
పశువులు డొమెస్టిక్ యానిమల్స్ అంటే, డొమెస్టిక్ యానిమల్స్ అంటే సాధు జంతువులు, పశువులు, చిన్న చిన్న జంతువులు. చిన్న వాటిని దేవుడు ఒక మాటలో చెప్పడానికి పశువులు అన్నాడు. చిన్న చిన్న జంతువులు నుంచి సాధు జంతువులు అన్నాడు. రెండవది భూ జంతువులు అన్నాడు. పెద్ద పెద్ద జంతువులు, బీస్ట్ యానిమల్స్, పెద్ద పెద్దవి, నాన్ డొమెస్టిక్ యానిమల్స్. ఒకటి సాధు జంతువులతోనూ, మరొకటి మృగములతోను. మృగమే అనొచ్చా?
అవునండి.
క్రూర మృగములతోను. ఓకే, ఏదో ఇష్టం. ఈ రెండింటిని తీసుకొచ్చాడు. వీటన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై అనే మాట చూస్తా ఉన్నాం. శపించబడింది, ఈ శపించబడినట్లుగా సర్పమే మనకు కనిపిస్తా ఉంది. కానీ సర్పముతో పాటు మిగతా జంతువులు, డొమెస్టిక్ యానిమల్, సాధు జంతువులను, మృగములు కూడా శపించబడ్డాయి. మీరు వింటున్నారా? శపించబడిన వాటి అన్ని శపించబడ్డాయి, కానీ అన్నిట్లో ఇది స్పెషల్గా శపించబడింది. న్యాచురల్ శాపము అన్ని జంతువులకు వచ్చింది. స్పెసిఫిక్ శాపము, ప్రత్యేకమైన శాపము ఈ సర్పానికి వచ్చింది. న్యాచురల్ శాపము మనుషులందరికీ వచ్చింది. స్పెసిఫిక్ శాపము స్త్రీకి ప్రత్యేకంగా ఉంది, పురుషుడికి ప్రత్యేకంగా ఉంది. ఎలా న్యాచురల్ శాపము అందరికీ ఉండి స్పెసిఫిక్ శాపము స్త్రీకి వేరుగా పురుషులకు వేరుగా ఉందో, అట్లానే సాధు జంతువులకు మృగములకు శాపం డిఫాల్ట్గా వచ్చింది because of sin. కానీ ఒక ప్రత్యేకంగా స్పెసిఫిక్గా పాముకు ప్రత్యేకంగా శాపం వచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో మనము చూస్తాం. సో శాపం రాలేదా? మిగతాటికి వచ్చింది, కానీ అన్నిట్లోనూ నువ్వు స్పెషల్గా శపించబడ్డావు అన్నాడు. ఎలా చెప్పొచ్చు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 20 వచనం, సృష్టి యావత్తు అన్నాడు. సృష్టి యావత్తు నాశనమైపోతుంది అన్నాడు. అంటే సృష్టిలో ఉన్న సమస్తము శపించబడింది. 20 వచనం, 20 నుంచి 22 వరకు సమస్తము శపించబడ్డాయి. సాధు జంతువులు శపించబడ్డాయి, మృగములు శపించబడ్డాయి, చెట్లు శపించబడ్డాయి, పాకు పురుగులు అన్ని టోటల్ A to Z సృష్టి యావత్తు శపించబడ్డాయి. అందులో నువ్వు స్పెషల్గా శపించబడ్డావు. నీకు స్పెషాలిటీ, నేచురల్ శాపం కాదు, అందరితో పాటు వచ్చిన శాపం కాదు, నీకు స్పెషల్గా నేను శాపం ఇచ్చాను అని చెప్పినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం 4 వచనం.
భూమి అన్నాళ్ళు దుఃఖింపవలెను, దేశమంతటిలోని గడ్డి అన్నాళ్ళు ఎండిపోవలెను. అతడు మన అంతము చూడడని.
భూమి కూడా శపించబడిందంట. జంతువులు శపించబడ్డాయి, మృగములు శపించబడ్డాయి, గడ్డి శపించబడింది, భూమి శపించబడింది, మనిషి శపించబడ్డాడు. టోటల్గా భూమిలో ఉన్న సమస్తము శపించబడ్డాయి. గడ్డి ఎండిపోతుంది శాపం వల్ల, జంతువులు చచ్చిపోతున్నాయి శాపం వల్ల, మనిషి పుట్టుతున్నాడు చనిపోతున్నాడు శాపం వల్ల, మరణం లేకపోతే మర్డర్ జరిగింది శాపం వల్ల, దేవుడితో సమానంగా వెళ్ళిపోవాలనుకున్నాడు శాపం వల్ల, A to Z శాపమే. కానీ సర్పానికి స్పెషల్గా నేను నీకు శాపం ఇస్తున్నాను చెప్పినట్లు చూస్తాం. ఒక విషయం మీకు అర్థం అవ్వాలి ఇక్కడ. శాపము లేనప్పుడు దానికి రేషనల్ థింకింగ్ లేదు. నేను చేస్తున్నాను, అపవాది నన్ను వాడుకుంటున్నాడనే విషయము పాముకి తెలియదు. శపించిన తర్వాత కూడా అయ్యో నాకు శాపం వచ్చింది అనే రేషనల్ థింకింగ్ దానికి. Got my point? చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. పాపము చేయక మునుపు పాముకి రేషనల్ థింకింగ్ లేదు. నేను పాపం చేస్తున్నానేమో, నేను పాపం చేస్తున్నానేమో అన్న ఆలోచన లేదు. దేవుడు పామును అపవాది వాడుకుని పామును శిక్షించినంత మాత్రాన అది శపించబడింది కాబట్టి అయ్యో నేను శపించబడ్డాను, అయ్యో నేను శపించబడ్డాను, అయ్యో నేను శపించబడ్డాను అన్న ఆలోచన పాముకి అసలుకు మరి ఎందుకు శపించాడు? ఏమీ లే.
ప్రస్తుతం అది సేవించబడుతుంది కదా, ప్రస్తుతం అది పూజించబడుతుంది కదా.
ఏంటండి? ఓకే, 14.
అలా అనుకోవచ్చు కదా, నేను శపించబడ్డాను అనే దానికన్నా సాతానికి ద్వేషించాను కాబట్టి పూజించబడుతున్నాను అని అనుకోవచ్చు కదా.
ఇంకేం దానికి ఇంకేమనుకోలేదు.
నేను సాతానికి ఇక్కడే మీకు నేను 4 భాగాలు చేశాను క్లియర్గా. మొదటి 14 వచ్చిన సాతానుగా శపించింది, పామునే శపించాడు. 14వ వచ్చిన పాముని, 15 డైరెక్ట్గా సాతాన్ని, 16 స్త్రీని, 17, 18 పురుషుడిని శపించేశాడు, ఆదాముని శపించాడు. ఎవరి శాపం వాళ్ళకి సెపరేట్గా ఉంది, ఎవరి కాళ్ళదే ఉంది. ఇక్కడ పాముని సెపరేట్గా శపిస్తున్నాడు. నా క్వశ్చన్ ఏంటంటే థింకింగే లేదు కదా దానికి. అలాంటప్పుడు దానికి శాపమైన ఒకటే, శాపము లేకపోయినా ఒకటే. ఏ డిఫరెన్స్ లేనప్పుడు దేవుడు అసలు ఎందుకు శపిస్తాడు? ఏదో రీజన్ ఖచ్చితంగా ఉండి ఉండాలి. ఓకే, 14వ వచనం చూస్తే కనుక, 14వ వచనం, నీ కడుపుతో పాకుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు అన్నాడు. నువ్వు కడుపుతో పాకుచు అన్నాడు అంటే మేబీ, గ్యారంటీ కాదు ఇది, మేబీ శపించబడక మునుపు అది కడుపుతో పాకేది కాదేమో,
కాళ్ళతో నడిచేది
కాళ్ళతో నడిచి ఉండేదేమో.
ఎత్తు కాబట్టి కాళ్ళు ఉన్నాయి.
నాలుగు కాదు కాదు, మనకి తెలియదు,
అంటే ఈ మధ్య శాస్త్రవేత్తలు అండి సముద్రంలో ఇట్లా నిలువుగా నడిచే పాములు కూడా చూశారని రాశారు పేపర్.
అది తెలియదు నాకు. అంటే ఇప్పుడు ఏంటంటే అంత సైన్స్ అయితే నాకు తెలియదు, కానీ ఇక్కడున్న హీబ్రూ పదం ప్రకారం మాత్రమైతే ఒక్కటి చెప్పొచ్చు. నీవు ఇక ఇప్పుడు నువ్వు ప్రాకుదువు అన్నాడంటే అంతకు ముందు అది పాకేది కాదు. ఇక యోహాను అన్న ప్రకారము పశువు జంతువు అనలా ఇక్కడ. నువ్వు పశువులన్నిటిలోనూ జంతువులన్నిటిలోనూ రెండు పదాలు వేరే వేరే పదాలు వాడాడు అంటే ఇక్కడ వాడింది వాటిలో కోవకు చెందిన వాడు కాదు. ఆది కాండం మొదటి అధ్యాయంలోకి వెళ్తే ఈ రెండు పదాలే అక్కడ వాడాడు. అంటే దేవుడు సృజించిన సృష్టి యావత్తులోని meaning. Got my point? Same రెండు పదాలు ఆది కాండం 1వ అధ్యాయంలో వాడాడు అంటే అర్థమేంటి తెలుసా? ఇక్కడ అదే పదం వాడతాడంటే నేను సృష్టించిన సృష్టి యావత్తులో అనే మీనింగ్ లో మాట్లాడుతున్నాడు. అన్నిట్లో నువ్వు ప్రత్యేకంగా నువ్వు స్పెషల్ గా శపించబడుతున్నావు, మిగతావి శపించబడతాయి కానీ నేను సృజించిన సృష్టి యావత్తులో స్పెషల్ గా శపించబడతావు. నువ్వేం చేస్తావంటే ఇప్పటి నుంచి కడుపుతో ప్రాకుతావు. లేవికాండం 11:42. లేవికాండం 11:42. చదవట్లేదండి.
నేల మీద ప్రాకు జీవరాశులన్నిటిలో కడుపుతో చరించు దానినైనను, నాలుగు కాళ్ళతో చరించు దానినైనను, చాలా కాళ్ళు గల దానినైనను మీరు తినకూడదు.
లేవికాండంలో చెప్తాడు, నువ్వు పావుని తినకూడదు అన్నాడు. ఖచ్చితంగా చెప్పాలంటే నువ్వు పావుని తినకూడదు, శపించబడింది, నువ్వు పాముని తినటానికి అవకాశం లేదు. చైనా వాళ్ళు తింటున్నారు కదా, నన్ను అడగొద్దు మీరు, అది తెలీదు. చైనా వాళ్ళు తింటున్నారు వాస్తవమే పాముని. ఆ మాటకు వస్తే నార్త్ ఈస్ట్ వాళ్ళు కూడా పాముని టక్ టక్ కోసం తినేస్తారు. క్రొత్త నిబంధన గ్రంథంకి వస్తే కనుక ఏది పాపం ఎంచకుండా తినే కనుక తినేయచ్చు అన్నాడు కాబట్టి తింటున్నారు అనుకోవచ్చు. ఓకే, శపించబడింది, పామును తినకూడదు అని చెప్పినట్లుగా చూస్తాం. అంత మాత్రమే కాదు, దీనికి ఇంకొక మాట దేవుడు చెప్పాడు, నీ బ్రతుకు దినములు అన్నీయు మన్ను తిందు అన్నాడు. పాముకు మన్ను మాత్రమే కాదు ఆహారము సుమా. అది మన్ను అప్పుడప్పుడు తింటదేమో కానీ పాముకు మాత్రం మన్ను ఒక్కటే ఆహారము కాదు. ఓకే, అసలు ఇప్పుడు చూస్తున్నది శాపం తర్వాత, శాపం ముందున్నది కాదు. మనకి ఇప్పుడు కనిపిస్తుంది శాపము తర్వాత, దేవుడు శపించిన తర్వాత ఉన్నది కానీ శపించబడక ముందు మనకి ఎట్లా ఉందో మనకి తెలియదు, అది ఎలా ఉందో మనకి తెలియదు.
తర్వాత
ఏంటి మన్ను అనే మాటను ఉపయోగించాడు? కీర్తన గ్రంథం 72వ కీర్తన 9వ వచనం. కీర్తన గ్రంథం 72:9.
అరణ్యవాసులు అతనికి లోబడుదురు, అతని శత్రువులు మన్ను నాకుదురు.
అతని శత్రువులు మన్ను నాకెదరు ఏంటి మీనింగ్ ఇక్కడ? మన్ను తింటారు అని మీనింగ్ కాదు కదా. అతని శత్రువులు మన్ను నాకెదరు అంటే
స్థితి.
వారి స్థితిని గురించి చెప్తుంది. వారు డౌన్ చేయబడతారు, అణిచివేయబడతారు, త్రొక్కబడతారు, లేకపోతే లీస్ట్గా వాళ్ళని చూస్తారు. మన్ను నాకెదురు, నిన్ను మట్టి కనిపిస్తా అంటే మీనింగ్ ఏంటి అంటే మట్టికి తీస్తాను మీనింగ్ కాదు, నీవు నిన్ను పతనం చేస్తా, లో దానికి వెళ్ళిపోతావు, నిన్నెవరు పట్టించుకోనే స్థితికి వెళ్ళిపోతావు అని చెప్పారు. యెషయా గ్రంథం 49, యెషయా గ్రంథం 49:23.
రాజులు నిన్ను పోషించు తండ్రులుగా
నీ పాదముల ధూళి నాకెదరు అన్నాడు.
నీకు నమస్కారం.
సో మీకు అర్థమవుతుందా? ఇక్కడ చూస్తే కనుక లీస్ట్ పొజిషన్ నీకు ఉంటుంది అని చెప్పడానికి ధూళి అనే మాటను వాడుతూ వస్తాం. సో రెండు చెప్పాడు. ఒకటేమన్నాడంటే నీ కడుపుతో ప్రాకుదువు అన్నాడు. రెండోది నీ బ్రతుకు దినములన్నీయు మన్ను తిన్నెదవు అన్నాడు. లీస్ట్ అయిపోతావు, జంతువులన్నింటిలో నీవు లీస్ట్గా భావించబడతావు అని చెప్పినట్లు చూస్తాం. యెషయా గ్రంథం 65:25, బ్రతుకు దినములన్నీయు అన్నాడు. 65:25.
సర్పమునకు మన్ను ఆహారమగును.
ఎక్కడిది?
యెషయా గ్రంథం
65:25 ఓకేలేండి. ఎక్కడది? ఎక్కడ పరిస్థితి ఇది? కాదండి. 65:25 ఎక్కడ యెషయా గ్రంథం? అక్కడ ఉన్న కాంటెక్స్ట్ ఏంటి? కొత్త భూమి కొత్త ఆకాశం, మిలీనియం కింగ్డమ్, వేండ్ల పరిపాలన జరుగుతున్న కాలం. పశువులు అన్నిటి పరిస్థితి, జంతువులు మారిపోయినాయి, మృగముల యొక్క పరిస్థితి మారిపోయింది, పిల్లలు సింహంతో ఆడుకోవడం ప్రారంభించారు, శాపం తొలగించబడింది. రోమీయుల పత్రిక 8వ అధ్యాయం 20 వచనం ప్రకారం సృష్టి యావత్తు విమోచన దినం కొరకు ఎదురు చూస్తున్నట్లుగా విమోచన దినం వాటికి వచ్చింది, కానీ పాముకు రాలా. బ్రతుకు దినములన్నీయు అన్నాడు. మిలీనియం కింగ్డమ్లో కూడా నీ స్థితి మారదు అని చెప్పినట్లుగా బైబిల్ గ్రంథములో మనము చూస్తాం.
ఎందుకు దేవుడు అంత పగబట్టింది?
ఎందుకు పగబట్టాడు?
ఆయన పగబట్టింది కాబట్టి ఆయన
శాపం ఉంది, పాకుతుంది, మన్ను తింటుంది. ఈవెన్ వేయండ్ల పరిపాలనలో కూడా ఏదైనా తోటలో ఉన్న శాపం తర్వాత వచ్చిందే ఇంకా బ్రతుకు దినములన్నీ అన్నాడు కాబట్టి ఉంది. దీనికి రేషనల్ థింకింగ్ లేదు అసలు. అది ప్రాబ్లం ఏంటంటే రేషనల్ థింకింగ్ లేదు దీనికి. దీనికి శాపం ఉన్నా ఒకటే, ఉండకపోయినా ఒకటే. ఏంటి మరి డిఫరెన్స్? ప్రత్యేకంగా పామును శపించడానికి గల కారణం ఏంటి? దేవుడికి తెలియదా దానికి రేషనల్ థింకింగ్ లేదని? అది నడిచినా ఒకటే, పాకినా ఒకటే, మన్ను తిన్నా ఒకటే, తిరగపోయినా ఒకటే, పిల్లలు దాంతో ఆడుకున్నా ఒకటే. అరే నాతో పిల్లలు ఆడుకోవట్లా, చెయ్యి ఇది బాలా అనుకోదు. అది సింహంతో ఆడుకున్నారు, అంతకుముందు చక్కగా శాపం విడిపించబడింది, ఇదే నేనేం శాపం విడిపించబడలా అని దానికి తెలియదు కదా. ఏమీ తెలియకపోతే దేవుడు ఎందుకు శపించాడు? రేపు మార్నింగ్ చూద్దాం తెలంచుకుని. ఎందుకంటే సస్పెన్స్ కాదు. నేను ఒకటి చెప్పాను అనుకోండి, అది చెప్తే 15 వచ్చింది చెప్పాలి, 15 వచ్చింది చెప్పాలంటే మళ్ళీ 6 అయిపోద్ది. అందుకే రేపు మార్నింగ్ వద్దాం. ఓకే, ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి. రేపు క్లాస్ ఎన్ని గంటలకండి?
9 కదా.
గుడ్, 9 గంటలకి. 9 అంటే <laughs> 9 అంటే
9.